Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుకుందాము.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము.
ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడైన మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీయుల ప్రజలను పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించే భారము యెహోషువ మీద మోపబడి ఉన్నది. ఆ సందర్భాలలో దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నారు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, ఈ ప్రజలను యొర్దానును నువ్వు దాటించాలి. నా సేవకుడైన మోషే నా ఆజ్ఞలు నీకు ఇచ్చి ఉన్నాడు, వాటి ప్రకారంగా నువ్వు జీవించాలి, అప్పుడు నీ ప్రవర్తన చక్కపరుచుకుంటావు అని ప్రభు అక్కడ మాట్లాడటం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యెహోషువతో ప్రభు చెప్తారు, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము అని. ఎందుకంటే దైవజనుడైన మోషే అప్పటి వరకు ఇశ్రాయేలులను నడిపిస్తూ ఉన్నారు. ఆ భారమంతా ఇప్పుడు, ఆ బాధ్యత అంతా ఇప్పుడు మోషే పరిచారకుడైన యెహోషువ మీద పడింది, అప్పగించి ఉన్నారు. ఇప్పుడు ఆ భారమంతా ఇశ్రాయేలులను ఎలా నడిపించాలని యెహోషువ ఆలోచనలో ఉన్నప్పుడు ప్రభు చెప్తారు, నిన్ను విడువను ఎడబాయనని. ఈ మాటలు వింటు నీవు కూడా నీ కుటుంబాన్ని, నీ కుటుంబ భారం మోసే విషయంలో దిగులు పడుతూ కృంగిపోతూ బాధపడుతున్నావా? నీ పిల్లల భారము ఎలా మోయాలి, ఉద్యోగ భారం ఎలా మోయాలి, ఈ జీవనోపాధి భారం ఎలా మోయాలి అని ఒకవేళ నువ్వు కృంగిపోతూ బాధపడుతున్నావా? అలనాడు దేవుడు యెహోషువతో మాట్లాడినట్లుగా ఈనాడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. దేవుడు నీకు ఆలోచనకర్తగా ఉంటాడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, దేవుడు నీ వెంట ఉంటాడు. ఏ ఏ సందర్భాల్లో ఏ సమయంలో ఎలా నడిపించుకోవాలో, ఎలా నడవాలో సమస్తము దేవుడు నీకు ఆలోచన చెప్పి నీ కుటుంబాన్ని, నీ వ్యాపార భారాన్ని, నీ పిల్లల భారాన్ని సమస్తము ఆయన ఆయన నీకు ఆలోచన చెప్పి నడిపిస్తారు. కనుక ఈ దినమందు నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ఎందుకు అంటే దేవుడు నిన్ను విడువుడు ఎడబాయుడు. దినాలలో మనం దూరం అవ్వచ్చు. యెహోషువాకి మోషే ఎలాగున దూరమైపోయాడో దేవుని సన్నిధికి చేర్చబడ్డాడో, అలాగనే మనుషులు మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అప్పటి వరకు భారమంతా మోసిన వారు దూరమైపోవచ్చు. ఆ భారమంతా నీ మీద పడవచ్చు. కనుక ఈ మాటలు వింటున్న నీవు ధైర్యంగా ఉండము. ఎందుకంటే దేవుడు నిన్ను విడువుడు, ఎడబాయుడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండగలిగితే దేవుడే నడిపించడానికి శక్తిని నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, సర్వాధికారి, విడువని ఎడబాయని వాడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినమందు మమ్మల్ని విడువక మాకు తోడుగా ఉండి నిబ్బరంగా ధైర్యంగా ఉండుమని ధైర్యపరిచిన వాడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా ప్రతి వారికి అలాగున మీరు తోడే ఉండండి, మీ వాగ్దానాన్ని నెరవేర్చండి. ఈ దినమంతా కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచి మా అవసరతలు తీర్చండి, ప్రయాణ మార్గాల్లో తోడే ఉండండి. మా జీవాన్ని మీ కృపలో దాచి మీ ఆలోచన చేత నడిపించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.